సరిగ్గా రెండు వారాల క్రితం ఆంధ్రజ్యోతిలో రాసిన కొత్త పలుకులో చంద్రబాబు మారాలని, ఇలా ఉంటే కష్టమని ఆ పత్రిక ఓనర్ రాధాకృష్ణ చెప్పేశారు. ఇలానే ఉంటే కష్టమని తీర్మానించారు. సరిగ్గా మళ్లీ అదే విషయాన్ని రెండు వారాల తర్వాత మరింత లోతుగా చెప్పేశారు. జగన్ అధికారంలో ఉన్నప్పుడు నాటి tdp నేతలను అరెస్టు చేసి కోర్టుకు తీసుకెళ్లేదాకా ఏ కేసులు పెట్టారో పోలీసులు చెప్పేవారు కాదట. ఇప్పుడు మాత్రం ఎఫ్ఐఆర్లో ఉన్న వివరాలను పోలీసులు ముందే చెప్పేస్తున్నారట. దీనివల్ల అభియోగాలు ఎదుర్కొంటున్న వారు జాగ్రత్త పడుతున్నారట. ఇలా ఎన్నో రాశారు రాధాకృష్ణ ఇవాల్టి తన కొత్త పలుకులో. చంద్రబాబుకు రాధాకృష్ణకు ఈ మధ్య సరిగ్గా సయోధ్య లేనట్టుంది. ఎక్కడ విపరీతమైన అసంతృప్తి ఉన్నట్టుంది. అసహనం కూడా రాధాకృష్ణ రాతల్లో కొట్టొచ్చినట్టు కనిపిస్తోంది. ఐదేళ్ల కాలం ఇలాగే ఉంటే తర్వాత నీకు కష్టకాలమేనని రాధాకృష్ణ చంద్రబాబుకు హెచ్చరిస్తున్నారు. పసుపు రంగు వేసుకుని చర్నాకోలు పట్టుకుని పోతరాజు మాదిరిగా కొట్టుకునే రాధాకృష్ణ ఈ స్థాయిలో ఆగ్రహం వ్యక్తం చేయడం వెనుక కారణాలు బయటికి పెద్దగా తెలియనప్పటికీ టీవీ ఫైవ్ చైర్మన్ బిఆర్ నాయుడికి దక్కినట్టుగా తనకు రాచమర్యాదలు సొంతం కావడం లేదనా, ఇంకా ఏదైనా రాధాకృష్ణ బలంగా కోరుకుంటున్నారా? చూడబోతే రాజ్యసభ కోపం మాత్రం గట్టిగానే కనిపిస్తోంది. కానీ వాటికి రాధాకృష్ణ తను ఏం చెప్పాలనుకుంటున్నారో వివరించలేకపోతున్నారు, స్పష్టంగా అనలేకపోతున్నారు. చంద్రబాబుకు ఇప్పుడు అధికారం ఉంది. పార్టీని గట్టిగా పట్టించుకోవాలి, రాజకీయ ఎజెండాను అమలు చేయాలి, జగన్మోహన్ రెడ్డిని చూసి నేర్చుకోవాలి. నాడు జగన్ ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు తెలుగుదేశం పార్టీని ఎలా నిలువరించగలిగారు? tdp నాయకులపై ఎలాంటి కేసులు పెట్టగలిగారు? ఎలాంటి వాటిల్లో ఇరికించగలిగారు? అవన్నీ చూసి నేర్చుకో చంద్రబాబు అంటూ రాధాకృష్ణ అతని రాతలో చెప్పేశారు. నువ్వు ఇలా ఉంటే నీ వల్ల కాదు, అంతేకాదు రెండు వేల ఇరవై తొమ్మిదిలో లోకేష్ సంగతి కూడా ఏమవుతుందో నీకు తెలుసా అంటూ రాధాకృష్ణ హెచ్చరిస్తున్నారు. మీ ఎమ్మెల్యేలు ఇష్టానుసారంగా ప్రవర్తిస్తున్నారు. విమానాశ్రయాలు నిర్మిస్తే మీకు జనం ఓట్లు వేస్తారా? చివరికి విమానాశ్రయ పనులకు మేనేజర్లను కూడా ఎమ్మెల్యేల ప్రోద్బలంతో అపహరిస్తున్నారంటే ఎలా అర్థం చేసుకోవాలి? అసలు ఇలాంటి ఎమ్మెల్యేల వల్లే మీ పార్టీ నాశనం అవుతుందని రాధాకృష్ణ చంద్రబాబును హెచ్చరించారు. నాడు tdp నేతలపై జగన్మోహన్ రెడ్డి కేసులు పెట్టించారు, చుక్కలు చూపించారు. అందువల్లే వారు తెగించి పోరాడారు, పోట్లాడారు. ఇప్పుడు చంద్రబాబు కూడా అదే పని చేస్తే వైసీపీ మరింత బలోపేతం అవుతుంది కదా. అప్పుడు జగన్మోహన్ రెడ్డి మళ్లీ అధికారంలోకి వస్తారు కదా. ఈ మాత్రం లాజిక్ ను రాధాకృష్ణ ఎలా మర్చిపోయారు? లోకేష్ విషయంలో చంద్రబాబుకు ఓ క్లారిటీ ఉంది. అతని కొడుకు రాజకీయ భవిష్యత్తు గురించి ఆయనకు ఆ మాత్రం తెలియదా? వైసీపీని తొక్కితే లోకేష్ ఎలా పైకి లేస్తారు? జనామోదం లేకుండా లోకేష్ నాయకుడు ఎలా కాగలిగారు? ఇప్పటికీ పార్టీపై తనకు కేటాయించిన మంత్రిత్వ శాఖపై లోకేష్ పట్టు సాధిస్తున్నారు. ఆయన పనిని చంద్రబాబు చేసుకునిస్తున్నారు. మధ్యలో రాధాకృష్ణకు ఎందుకు ఇన్ని సందేహాలు వస్తున్నాయో అర్థం కావడం లేదు. మొత్తంగా చూస్తే చంద్రబాబు రాధాకృష్ణకు ఎక్కడ తేడా కొట్టింది? అందువల్లే ఈ రాతలు, కొత్త పలుకులు, ఆగ్రహావేశాలు. చంద్రబాబు సార్, రాజ్యసభ పదవి రాధాకృష్ణకి ఇవ్వండి. అప్పుడు మీలో ఉన్న నెగటివిటీ మొత్తం పోయి పాజిటివిటీ వస్తుంది. కాంగ్రెస్ పార్టీ గిరీష్ సంఘికి ఇచ్చినట్టుగానే మీరు కూడా రాధాకృష్ణకిస్తే ఓ పనైపోతుంది.